అధికారం ఏదైనా తిప్పేస్తుందంటారు. అధికారం చేతికొస్తే చాలు, మనపైన ఎన్ని కేసులున్నా మటుమాయం, ఏం చేసినా చెల్లుతుంది. కేంద్రం పెద్దలు మన వైపు ఉంటే చాలు, దేశ స్కాములో సైతం బయటపడొచ్చా? ఎన్ని చేసినా అల్లకగా బయటకు రావచ్చా? ఇప్పుడు సామాన్య జనాల్లో వినబడుతున్న ప్రశ్నలు ఇవే. అధికారం కోసం ఎన్నో కష్టాలు పడుతూ అధికారాన్ని సాధిస్తున్నారు. అధికారం వచ్చాక ప్రజలను పక్కదారి పట్టించి వాళ్ళ కేసుల నుంచి బయటపడేందుకు ఎంత పెద్ద కుట్రలకైనా పోతున్నారు. అల్టిమేట్గా సాక్ష్యాధారాలను మాయం చేయడము, కీలక ఆధారాలను మటుమాయం చేయడం లాంటి కార్యక్రమాలు చేస్తూ తమపైన నమోదైన కేసులన్నిటికీ క్లీన్ షీట్ ఇచ్చుకునే ప్రయత్నమే చేయబోతున్నారా? అవును అనే సమాధానం వస్తుంది. ఎందుకు, ఏంటి, ఏమిటి అనేది ఒక్కసారి చూద్దాం. andhra pradesh లో అధికారంలోకి andhra pradesh కు సంబంధించిన కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, జనసేన, బీజేపీ ఈ రెండు అంటే మొత్తం కూడా మూడు పార్టీలు జతగట్టి చంద్రబాబు, మోదీ, pawankalyan ముగ్గురు జతగట్టి jagan ను ఓడించగలగ గలిగారు. కానీ jagan ను ఓడించగలిగారు, కానీ వాళ్ళపై నమోదైన పెద్ద పెద్ద కేసుల నుంచి ఎలా బయటపడతారు అనేది అందరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు. ముఖ్యంగా నలభై ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు ఏకంగా స్కిల్ స్కామ్లో అడ్డంగా దొరికాడు. దొరకడమే కాదు, ఆధారాలు పక్కా పకడ్బందీగా ఉన్నాయని ఈడీ దర్యాప్తులో కూడా తేలింది. ఈడీ ఎన్ఫో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేసిన దర్యాప్తులో ఇటు andhra pradesh కు సంబంధించిన సిట్ వెల్లడించిన అంశాలు ఇవన్నీ కూడా వెరసి చంద్రబాబు పక్కా ప్లాన్తో భారీ ఎత్తున మూడు వందల డెబ్బై కోట్ల పైచిలుక సొమ్మును కాజేసినట్టుగా ఆధారాలకు చాలా దగ్గరగా ఉందని, దాదాపుగా నూట నూట యాభై కోట్ల రూపాయలు కూడా వాళ్ళు జప్తు చేసే కార్యక్రమం కూడా ఈడీ చేసింది. ఇప్పుడు ఈ స్కిల్ స్కామ్ చంద్రబాబుకు అతిపెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకయ్యా అంటే ప్రస్తుతం బెయిల్ మీద jagan ఉన్నాడు అంటూ విమర్శించే చంద్రబాబు తాను ఈరోజు నిలబడింది, అధికారంలోకి వచ్చింది కూడా బెయిల్ మీదే. తనకు స్కిల్ స్కామ్లో బెయిల్ వచ్చింది, ఆ బెయిల్ తర్వాత రెగ్యులర్ బెయిల్ వచ్చింది, ఆ రెగ్యులర్ బెయిల్ అనంతరం ఎన్నికలు జరగడం, ఆ ఎన్నికల్లో ఇవన్నీ కూడా చూపించుకొని బయటపడడం ఇవన్నీ జరిగినాయి. అయితే ఇప్పుడు ఆధారాలను మాయం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారా? ఆధారాలను పూర్తిగా దారి తప్పించే కార్యక్రమానికి నలభై ఏళ్ల సీనియర్ అయిన ఈ చంద్రబాబు నాయుడు గారు రంగరిస్తున్న తన తెలివికి అసలు సిసలైన వాదన ఇప్పుడు తెరపైకి వస్తుంది. దర్యాప్తును అధికారులను శాసించే స్థానాల్లో వారే ఉన్నారు గనక కీలక ఆధారాలు సాక్ష్యాలను రూపుమాపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయా అంటే అవును అనే సమాధానం వస్తుంది. తనపై ఫిర్యాదు చేసిన అధికారులనే లక్ష్యంగా చేసుకున్న చంద్రబాబు వారిపై ఛార్జిషీట్లను, కేసు డైరీలను కోర్టు ముందుంచేలా ఆదేశించారు. హైకోర్టులో అనుబంధ పిటిషన్ దాఖలు చేసిన తిలక్ పలు కీలక విషయాలు హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఆయన హైకోర్టు దృష్టికి ఏం తీసుకొచ్చారు, ఆయన లేవనెత్తిన అంశం వెనుక ఉన్న ఉద్దేశం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు మరో ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య జరిగిన పలు భారీ కుంభకోణాలకు కేసులు కూడా నమోదయ్యాయి. కోర్టుకు సమర్పించారు ముందుగా ఈ కేసులకు సంబంధించిన ఛార్జ్ షీట్లను. ఆ కేసులను, డైరీలను కోర్టు ముందుంచేలా సిఐడి అదనపు డీజీని ఆదేశించాలని కోరుతూ స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ బాలగంగాధర్ తిలక్ హైకోర్టులో ఓ అనుబంధ పిటిషన్ దాఖలు చేయడం ఇప్పుడు సంచలనానికి దారితీసిన పరిస్థితి. ఆ కుంభకోణాల్లో నిందితుడిగా ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. మంత్రులైన నారాయణ, నారా lokesh, కింజారావు అచ్చెన్నాయుడు, అలాగే కొల్లు రవీంద్ర తదితరులు దర్యాప్తు అధికారులను ప్రభావితం చేసేంత శక్తివంతమైన స్థానాల్లో ఉన్నారని, అందువల్ల కేసు డైరీలోని కీలక ఆధారాలను, కీలక సాక్ష్యాలను చేరవేసే ప్రమాదం ఖచ్చితంగా ఉంది అని ఏకంగా ఈ తిలక్ తన పిటిషన్లో హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యమంత్రిగా ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి, కూటమి సర్కార్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆయన పుత్రరత్నమైన నారా lokesh, మినిస్టర్గా ఉన్న నారాయణ, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర వీళ్ళు కీలక పదవిలో ఉన్నందున, ఈ శక్తివంతమైన స్థానాల్లో వీరు ఉన్నందున దీనివల్ల రాబోయే రోజుల్లో ఆధారాలు, సాక్ష్యాలు చెరిపేసే ప్రమాదం ఎంతైనా ఉంది అంటూ హైకోర్టు దృష్టికి ఏకంగా స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ అయిన బాలగంగాధర్ తిలక్ గారు హైకోర్టు ముందుకు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో జరిగిన భారీ పలు భారీ కుంభకోణాలపై సిఐడి నమోదు చేసిన కేసుల్లో పోలీసులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసే పరిస్థితులు ప్రస్తుతం లేవని, తద్వారా పారదర్శక వేగవంత దర్యాప్తు నిమిత్తం ఈ కేసుల తదుపరి దర్యాప్తు బాధితులను సిబిఐ, ఈడీలకు అప్పగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ తిలక్ హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. ఆ దాఖల్లో ఆయన చెప్పిన అంశాలు ఇవన్నీ కూడా. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు కౌంటర్ దాఖలు చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన విషయం కూడా మనకు తెలిసిందే. ప్రస్తుతం ఉన్న కూటమి సర్కార్కు కౌంటర్ దాఖలు చేసుకోండి మీరు, ఆయన పలానా విషయాలు ఇలా చెప్తున్నాడు, ముద్దాయిగా ఉన్న చంద్రబాబు తదితరులు మంత్రులు ఇప్పుడు శక్తివంతమైన స్థానాల్లో మినిస్టర్ హోదాలో కొందరున్నారు, ముఖ్యమంత్రి స్థాయిలో కొందరున్నారు. ఆ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి దగ్గర లా అండ్ ఆర్డర్ అనేది ఉంటుంది, ప్రభుత్వాన్ని శాసించే శక్తి ఉన్న వ్యక్తి కాబట్టి ఈ సిఐడి ఆధారాలు ఇతరితర సాక్ష్యాలు రూపుమాపు చేసే కార్యక్రమం ఈజీగా చేయొచ్చు కనుక దీనిపై ఓ కన్నేయండి, ఖచ్చితంగా దీన్ని ఈడీ చేతిలోనో సిబిఐ చేతిలోనో పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ మెయిన్ మెయిన్ డాక్యుమెంట్కి సంబంధించి, డైరీకి సంబంధించిన కీలక సాక్ష్యాధారాలు ప్రభావితం కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా కోర్టుకుంది అని కూడా తిలక్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. అలాగే అలాగే తిలక్ పలు కీలక అంశాలపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఓ అనుబంధన పిటిషన్ కూడా అక్కడ వేయడం జరిగింది కోర్టులో. ప్రభుత్వ యంత్రాంగం, దర్యాప్తు సంస్థలన్నీ చంద్రబాబు తదితరులకు క్లీన్ చిట్ ఇచ్చి వారిపై నమోదైన కేసులన్నింటినీ మూసివేసేందుకు తగిన విధంగా చర్యలు చేపడుతున్నారని ఆయన పేర్కొన్నారు. కోట్ల కుంభకోణంపై ఈడీ దర్యాప్తు కొనసాగిస్తుందని, అందులో భాగంగా పలువురు కీలక నిందితులను, ఆస్తులను కూడా ఇటీవల ఈడీ జప్తు చేసిన విషయాన్ని హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఆ కుంభకోణాల్లో నిందితులుగా ఉన్న చంద్రబాబు తదితరులను విచారించేందుకు అనుమతి ఇవ్వాలని ఆర్థిక నేరాల విభాగం ఐజీ, సిఐడి అదనపు డీజీ, అలాగే డీజీపీ, అలాగే హోంశాఖ ముఖ్య కార్యదర్శులు గవర్నర్ను కోరగలరు. అయితే వీరంతా చంద్రబాబు నియంత్రణలో పనిచేస్తున్నారు కాబట్టి ఐఏఎస్ అధికారుల పనితీరు ముదింపు నివేదికలు ఆమోదించే అధికారం కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు వద్దే ఉంది. అధికారులను బదిలీ చేసే సాధారణ పరిపాలనా శాఖ మంత్రి, శాంతి భద్రతల విభాగం కూడా ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నాయి. అందువల్ల ముఖ్యమంత్రిగా ఆ కుంభకోణాలపై దర్యాప్తు చేసి అధికారుల వృత్తిపరమైన జీవితాలను ప్రభావితం చేసే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ఇది నిష్పక్షపాతంగా అలాగే పారదర్శక దర్యాప్తును తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. తమపై నమోదైన కేసుల్లో ఫిర్యాదుదారులుగా ఉన్న అధికారులను చంద్రబాబు తదితరులకు లక్ష్యంగా చేసుకున్నారు. చంద్రబాబు కక్షపూరితమైన చర్యలు కూడా దిగే కార్యక్రమం చేస్తున్నారు. andhra pradesh ఫైబర్ నెట్ కుంభకోణంపై ఫిర్యాదు చేసిన మధుసూదన్ రెడ్డి అనే అధికారిని అకారణంగా సస్పెండ్ చేయడం కూడా ఇక్కడ దీనికి ఎగ్జాంపుల్గా కనబడుతుంది. దీనిపై మధుసూదన్ రెడ్డి న్యాయ పోరాటం చేసి తిరిగి ఉద్యోగం కూడా పొందడం జరిగింది. తనపై ఫిర్యాదు చేసిన అధికారులపై చంద్రబాబు కక్ష తీర్చుకుంటున్నారనేందుకు ఇంతకన్నా సాక్ష్య ఉదాహరణ మరొకటి అవసరం లేదని కూడా హైకోర్టుకు తన ఇచ్చిన పిల్లో పేర్కొనడం జరిగింది. అంతేగాక ఆ కుంభకోణాలపై నిష్పక్షపాతంగా అలాగే వృత్తిపరంగా దర్యాప్తు చేసిన దర్యాప్తులో పాలు పంచుకున్న పలువురు అధికారులకు ఎలాంటి పోస్టింగ్లు ఇవ్వకుండా పక్కన పెట్టారు. ఈ విషయాలన్నీ కూడా హైకోర్టు దృష్టికి తిలక్ అందించడం జరిగింది. ముఖ్యమంత్రి సహా ఇప్పుడున్న ఇరవై ఐదు మంది మంత్రుల్లో ఐదుగురు ఆ కుంభకోణాల్లో కీలక నిందితులుగా ఉన్నారు కాబట్టి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా ఈ నిందితుల నియంత్రణలో పనిచేస్తున్నారు కాబట్టి సిఐడి దర్యాప్తు కొనసాగించినా కూడా నిందితులకు ఉన్న వీరిని ప్రాసిక్యూట్ చేయాలని గవర్నర్ను కోరే ఆస్కారమే లేదు. రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ సిఆర్డిఏ చైర్మన్గా ముఖ్యమంత్రిగా ఉంటారు. సిఆర్డిఏ పురపాలక శాఖ పరి పరిధిలో ఉంటుంది. దీనికి నారాయణ అనే వ్యక్తి మంత్రిగా ఉన్నారు ప్రస్తుతం. సిఆర్డిఏకు నారాయణ వైస్ చైర్మన్గా కూడా వ్యవహరిస్తున్నారు. వీరిద్దరూ ఈ కుంభకోణంలో కీలక నిందితులు కాబట్టి సిఆర్డిఏ పురపాలక శాఖ అధికారులందరూ వీరి నియంత్రణలో పనిచేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికే కొందరు సాక్ష్యాలను కిందికి మీదికి చేస్తున్నారు, మరికొందరు సాక్ష్యాలు నమోదు చేయాల్సి ఉంది. డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కింద కోర్టుకు సమర్పించిన అన్ని రికార్డులను చంద్రబాబు, నారాయణ పరిశీలించే అవకాశం ఉంది అని తిలక్ తన పిటిషన్లో ఆందోళన వ్యక్తం చేయడం ఇప్పుడు చంద్రబాబుకు స్కిల్ స్కామ్ ఉచ్చులాగా ఒక పెద్ద బండ తగిలింది. వాస్తవానికి చంద్రబాబుతో సహా ఉన్న వ్యక్తులంతా కూడా ఇప్పుడు కీలక పొజిషన్లో ఉన్నారు. వీళ్ళంతా దర్యాప్తును అధికారులను మారుస్తారు, సాక్ష్యాధారాలను మారుస్తారు, ఏదైనా చేస్తారు అల్టిమేట్గా బయటపడేందుకు. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా నియంత్రణ ఉండాలి. హైకోర్టు దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ముందుకు అడుగులు వేస్తే కలిగితే ఇక్కడ వాళ్ళకు అడ్డుకట్ట తగులుతుంది. ఇక చంద్రబాబు, నారా lokesh ఇద్దరు కూడా బెదిరించేలా మాట్లాడుతున్నారు. బెయిల్ మంజూరు సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం హైకోర్టు విధించిన షరతులను చంద్రబాబు, నారా lokesh పూర్తిగా ఉల్లంఘిస్తున్నారు. వారిపై నమోదైన కేసుల గురించి మీడియా ముందు మాట్లాడారు. దర్యాప్తు అధికారులు కీలక సాక్ష్యాలు చంద్రబాబు నియంత్రణలో పనిచేస్తున్నాయి. కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా వారు మాట్లాడిన మాటలన్నీ కూడా దర్యాప్తును ప్రభావితం చేసేలా, అడ్డుకునేలా ఉన్నాయి. దర్యాప్తు అధికారులను భయపెట్టేలా అలాగే బెదిరించేలా మాట్లాడుతున్నారు కూడా.
కోర్టు ముందు సాక్ష్యం ఇచ్చిన పలువురు అధికారులు తమ తప్పును అంగీకరించారు. క్షమాభిక్ష కోరుతూ పిటిషన్లు కూడా దాఖలు చేశారు. కుంభకోణాల్లో పొందిన నగదు టీడీపీ ఖాతాలకు చేరింది. ఈ విషయంపై దర్యాప్తు అధికారులు దర్యాప్తు చేశారా, చేస్తున్నారా అనే విషయాలను కేసు డైరీలో ఉంటాయి. ఏ కోణంలో చూసినా కూడా చంద్రబాబు తదితరులు అధికారులను దర్యాప్తు శాసించే స్థానాల్లో ఉన్నారు కాబట్టి వారిపై నమోదైన కేసులను సంబంధించిన కేసు డైరీలను, ఛార్జిషీట్లను కోర్టు ముందుంచేలా ఆదేశాలు ఇవ్వండి అని తిలక్ తన పిటిషన్లో కోర్టుకు తెలిపారు. కోర్టు ముందుగా కౌంటర్ దాఖలు చేసే దానికి వాళ్ళకి ఇచ్చింది. తదుపరి ఈ కేసును ఫార్వర్డ్ చేస్తూ వాయిదానైతే వేయడం జరిగింది. అల్టిమేట్గా చంద్రబాబుకు ఇది ఒక పెద్ద బండ మాదిరే. అధికారులను ఆధారాలు అధికారులకు దక్కకుండా చూడడం, ఇచ్చిన ఆ సీక్వెన్సులు ఏంటి, ఏం జరుగుతుంది ఈ కేసులో, కీలక మలుపులు ఏంటి అని చూసుకొని ఈ ఉచ్చు నుంచి బయటపడే కార్యక్రమానికి శ్రీకారం చుట్టేందుకు పెద్ద ఎత్తున చంద్రబాబు తన వెనకాల ఆడుతున్న ఒక బిగ్ డ్రామా అని మాత్రం చెప్పవచ్చు. చూద్దాం కోర్టు ఏం డిసిషన్ తీసుకుంటుందో, ఎటువైపు వెళ్తుందో.